హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel middle class Manisha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మనం ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే రేవు పోలవరం అని ఒక ఊరు ఉంది. ఇది ఊరిలో ఊర్లోకి ఎంట్రన్స్ అనమాట మనం అవుతుంది. సో ఇక్కడైతే బీచ్ బీచ్ మధ్యలో బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జిని బీచ్ని ఆనుకుంటే కొండ ఉంటుందన్నమాట. The most beautiful place అని చెప్పొచ్చు. అలాగే the most dangerous place అని కూడా చెప్పొచ్చు అండి. ఎక్కువగా ఇక్కడ డెత్లు జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా అకస్మాత్తుగా చనిపోవడాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎక్కువగా మా వారికి అయితే ఎక్కువగా డ్యూటీలు ఇక్కడే వేస్తారు, వాళ్ళు ఇక్కడే ఉంటారు. సో ఈ ప్లేస్ని మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి నేనైతే మీకు ఈ వీడియో తీసి షూట్ చేసి చూపించేస్తున్నాను. అలాగే ఈ బీచ్కి నాకు ఉన్న ఒక ఒక మెమరీ ఏంటి అంటే, నేను మా వారు ఫస్ట్ టైం కలుసుకున్నది ఇక్కడే. నేను మా వారి కొండ మీద ఒక పిక్ అయితే తీసుకున్నా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్ దగ్గరే నేను మా వారు ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అప్పటికి ఇంకా మేము లవ్ స్టార్ట్ అవ్వలేదు. సో ఈ ప్లేస్ నుంచి లవ్ స్టార్ట్ అయింది అనుకోవచ్చు. అందుకే ఇది ఒక మోస్ట్ మెమొరబుల్ ప్లేస్ అనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన ప్లేస్ ఇది.
ఇక్కడికి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారనమాట జనాలు. ఎప్పుడు ఖాళీ ఉండదు ఇక్కడ. చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచి ప్లేస్ అన్నమాట ఇది. ఎక్కువగా ఇక్కడ షూటింగ్స్.
మేమైతే కరెక్ట్గా టూ టూ థర్టీ ఆ టైంకి వెళ్ళామన్నమాట. కొంచెం ఎండ అయితే ఉంది. చూస్తున్నారు కదా, చాలా మంచి ప్లేస్ ఇది. ఇక్కడ వాటర్ అంతా ఈ బ్రిడ్జ్ పై నుంచి చూస్తూ ఉంటే ఈ వాటర్ అంతా బ్లూ కలర్లోకి మారిపోయింది. అలాగే ఈ బ్రిడ్జ్ పైనే మనకి గీతా గోవిందం మూవీ ఉంది కదా, ఆ మూవీలో లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఒకటి ఇక్కడే షూట్ చేశారంట. అలాగే మనకి కొండలు ఉన్నాయి కదా, ఈ కొండల మధ్యలోనే ఈ కొండల దగ్గరే సింహాద్రి మూవీ కూడా షూట్ చేయడం జరిగిందంట. మా వారైతే చెప్పడం జరిగింది నాకు. సో ఇప్పుడు బ్రిడ్జి అయిపోయింది కదా, బ్రిడ్జ్ మీద నుంచి ఇంకా కిందకు వచ్చేసి కొండ మీదకి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు వెళ్ళాం కదా బ్రిడ్జ్, అదే అక్కడ చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ మీదకి అయితే మనం వెళ్ళాం. ఇగో చూడండి, ఇక్కడ లోయలు అనమాట, చిన్న చిన్న లోయల్లాగా ఉంటాయి. చాలా మట్టుగా ఇక్కడికి దూరం దూరం నుంచి రాజమండ్రి, కాకినాడ, ఇంకా ఎక్కడెక్కడి నుంచో వచ్చి పిక్నిక్లాగా ఈ ప్లేస్ని ఎంజాయ్ చేయడానికి చాలా మట్టుకు వస్తారు. మనకి ఇప్పుడు వైజాగ్లో ఆర్కే బీచ్ ఎంత ఫేమస్, ఈ చుట్టుపక్కల రేవు పోలవరం బీచ్ అంటే అంత ఫేమస్ అనమాట. చూస్తున్నారా, అది బ్రిడ్జ్. ఇప్పుడు మనం వెళ్ళి వచ్చాం కదా, అది మనం ఎక్కిన బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కొండల మధ్యలో చిన్న చిన్న లోయల్లా అనిపిస్తూ ఉంటాయి. మేము ఫస్ట్లో వెళ్ళేటప్పుడు ఈ కిందకి వెళ్ళామన్నమాట. అప్పటికి అంత వాటర్ లేదు. ఇంకా ఇప్పుడైతే ఫుల్ వాటర్ ఉంది అందులోకి. ఇప్పుడైతే కొంచెం డెత్తులు అది ఎక్కువగా జరగడం వలన మనకి అక్కడికి వెళ్ళేందుకు ఓపెన్ లేదనమాట, క్లోజ్లోనే పెట్టారు, అటువైపు వెళ్ళకూడదు. ఇంకా పైన కొండపైకి ఎక్కి మొత్తం షూట్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అంతా బ్లూ కలర్లో ఉంది. ఇదంతా బీచ్.
ఆ బీచ్ ముందు కనిపిస్తుంది కదా, అదంతా ఊరు అనమాట. ఈ ఊరు ఈ ఊర్లో మంచిగా పండగలు చేస్తారండి. ఇప్పుడు మాఘ పౌర్ణమి అని ఒక పండగ చేస్తారు, శివరాత్రికి అనుకుంటాను. ఇదిగోండి ఈ గుడి దగ్గరే చేస్తారు.
ఈరోజు ఎందుకంటే గుడిని ఓపెన్ చేసి పెయింట్లు అది వేస్తున్నారు.
ఈ గుడి ఎప్పుడు ఓపెన్లో ఉండదు, క్లోజ్లోనే ఉంటుంది. కానీ
ఎందుకంటే పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా అని చెప్పేసి గుడిని అయితే మంచిగా పెయింట్ అది వేసి రెడీ చేస్తున్నారు. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా ఇది క్లోజ్లోనే తాళం వేసేసే ఉంటుంది. మనకైతే ఎలాగో ఓపెన్లో ఉంది కదా అని చెప్పేసి మేము కూడా లోపలికైతే వెళ్ళడం జరిగింది. చాలా పెద్ద గుడి యాక్చువల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా శివపార్వతులు, మనకి సేమ్ యాజ్ it ఈస్గా కైలాసగిరి కొండ మీద ఎలా అయితే శివపార్వతులు ఉంటారో అలా ఇక్కడైతే రెండు విగ్రహాలు అయితే కట్టడం జరిగింది. అక్కడి నుంచి ఆ కొండ మీద నుంచి చూస్తే ఇది కిందనమాట. చూసారా మనం ఎక్కిన కొండ, అలాగే బ్రిడ్జ్ అటువైపు ఉన్నాయి. ఇక్కడైతే వాటర్లో అంటే మనకి బీచ్లోనే చిన్న చిన్న రాళ్ళలా ఉంటాయి అన్నమాట. అక్కడ నిల్చుంటే ఆ అలలు వచ్చి మనకి కాళ్ళకి తాకుతూ ఉంటాయి. అలాగే ఇక్కడైతే జనాలు అలా వస్తూనే ఉంటారండి. చెప్పాను కదా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చాలా మట్టుగా అయితే వెబ్ సిరీస్ ఇలాంటి షూట్లు కూడా చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం అయితే సాటర్డే సండే అస్సలు ఖాళీ ఉండదు, ఫుల్గా వస్తారు జనాలు. అందుకే ఇక్కడే ఎక్కువగా డ్యూటీలు వేస్తూ ఉంటారు వీళ్ళకైతే. సో ఇక్కడ ఇంకా సాయిరాం గుడి అయితే ఒకటి ఉందండి. నాకు చాలా చాలా ఇష్టమైన గుడి ఇది. ఎందుకంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ నాకు వస్తుంది. నేను ఎప్పుడు కూడా మా వారు డ్యూటీలో ఉన్నప్పుడు అభిగాడికి సెలవు వస్తే సండే ఖచ్చితంగా మేము వచ్చేస్తామన్నమాట. ఇక్కడ ఆయన ఎక్కడో డ్యూటీ చేసుకుంటారు, ఆ బ్రిడ్జ్ పైన ఎక్కడో ఉంటారు. మేమిద్దరం మాత్రం ఇక్కడ ఈ గుడి దగ్గరే కూర్చొని, నేను ఇక్కడ కూర్చొని ఉంటాను. ఎందుకో నాకు తెలియదు, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది నాకు. చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి, పాజిటివ్ ఎనర్జీ నాతో పాటుగా పట్టుకెళ్తున్నానేమో అన్నట్టు ఫీల్ అవుతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గుడి లోపల అనమాట. ఇక్కడ పాలరాతితో చేసిన మన సాయిబాబా పాదాలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడైతే పెద్ద విభూది ఉంది చూడండి, విభూది అనమాట ఇది. తీసి చిన్న బొట్టు అయితే పెట్టుకున్నాను, ఎందుకో ఒక మంచి ఫీల్ అయితే ఉంటుంది. అలాగే మేము ఏం చేసామంటే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి మొత్తం చూసుకొని ఈ పక్క చివరిగా అయితే పక్కనే టీ టైం ఉంది, ఒక కాఫీ అయితే చెప్పేసి ఇంకా తాగేసాము నేను మా వారు తాగేసి. ఈ ప్లేస్ చూడండి, ఇది మా వారు డ్యూటీ చేస్తున్నప్పుడు తీసిన చిన్న క్లిప్ అనమాట, నేను ఇక్కడ యాడ్ చేశాను. ఆయన ఈవినింగ్ టైంలో తీసిన పిక్ ఇది, చిన్న వీడియో క్లిప్. ఎలా ఉందో చూడండి, అంత బాగుంది కదా, చాలా అందంగా ఉంది. ఓకే, ఇక్కడ మా అభిగాడు అయితే మిస్ అయ్యాడు, ఎందుకు అనుకుంటున్నారా, వాడైతే స్కూల్కి వెళ్ళాడు. యాక్చువల్గా మేమైతే ఈరోజు కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కోసం నర్సరీకి అయితే వెళ్ళాము. అలాగే నర్సరీకి దగ్గరలోనే ఈ రేవు పోలవరం బీచ్ అనమాట. ఈయనకి ఎలాగో డ్యూటీ లేదు కదా, ఇంకా వెళ్ళి కొంచెం ఆ వీడియో మొత్తం షూట్ చేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఆ వీడియో షూట్ చేసుకొని ఇంకా మొత్తం అయిపోయాక చివరిగా నర్సరీకి అయితే వచ్చేసి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు ఇంటి దగ్గర చూపిస్తాను. ఒకసారి అయితే మీరు కూడా ఈ నర్సరీ మొత్తం ఒక లుక్ వేసేయండి. నేను ఇక్కడ రోజెస్ కూడా, అదే గులాబీ మొక్క కూడా తీసుకున్నాను ఒకటి. అలాగే ఎంటీ కుండీలు కొన్ని తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి కూడా ఇండోర్ ప్లాంట్స్. ఇవి లక్ష్మీ కమలాలంట.
చాలా అందంగా ఉన్నాయి చూడడానికి, చాలా క్యూట్గా ఉన్నాయి. కానీ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట, కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, చాలా ఎక్కువ చెప్పారు. ఇంకా ఫైనల్గా నేనైతే ఏమేమి తీసుకున్నాను ఏంటనేది మీకు ఇంటి దగ్గర అయితే చూపించేస్తాను. మీకు బీచ్ వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నచ్చితే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి, thanks for watching. ఇక్కడ చూస్తున్నారు కదా, చెక్కతో తయారు చేసిన ఎడ్లు బండ్లు అనమాట, చాలా బాగున్నాయి కదా. సో ఫైనల్గా మేము తీసుకున్న ఇండోర్ ప్లాంట్స్ ఏంటి అంటే, ఇంకోండి ఈ మొక్క ఒకటి తీసుకున్నాం విత్ కుండీతో, మనకి టూ ఫిఫ్టీ ఎంతో పడింది. అలాగే ఇక్కడ ఒక మొక్క, ఇది కూడా ఇండోర్ ప్లాంటే. అలాగే గులాబీ మొక్క అయితే తీసుకున్నాము. ఇది అంటే మనకి నర్సరీ అయినా కొంచెం తెలిసిన ఆయన అనమాట, మనకి పర్వాలేదు, ఎందుకంటే మా వారు అక్కడే డ్యూటీ కాబట్టి కొంచెం పర్వాలేదు, మనకి బాగానే ఇచ్చారు అనుకోవచ్చు. అలాతో పాటుగా ఒక రెండు ఎంటీ కుండీలు అయితే తీసుకున్నాను. ఒక దానిలో కరివేపాకు చెట్టు, ఒక దానిలో కొత్తిమీర వేసుకుందామని. అలాగే స్నేక్ ప్లాంట్ ఒకటి తీసుకున్నామండి, దాన్ని అయితే ఇంట్లో పెట్టాను. ఇంకా రెండు కిటికీల మీద ఇవి కూడా ఇండోర్ ప్లాంట్సే. వీటి వలన మనకి మంచి ఆక్సిజన్ అయితే వస్తుంది, మనకి బాగుంటుంది. అలాగే స్నేక్ ప్లాంట్ ఇంట్లో ఉండడం మంచిదంట. ఓకే అండి, thanks for watching.